అన్న, నమస్కారం అన్న. మేము లేబర్తో పని రోడ్డు పక్కన క్లీనింగ్ చేస్తుంటే మా ఇంజనీర్ మట్టి దొల దగ్గరికి పోతుంటే డెవర్ని కొడుతుంటే ఎడిపించకపోయిన దానికి మా ఇంజనీర్ని కొడుతుంటే నేను పోయి ఏమయ్యా అంత అద్దమనంగా ఆయన్ని పెద్ద ఆయన్ని కొడుతున్నావు, ఇంజనీర్ని కొట్టద్దంటే దమ్మలకి చెప్పుకాలతో బూకాలతో తన్నినాడు, పొత్తికడుపు తిన్నాడు. కింద పడితే మా లేబర్ వచ్చిందని లేపుతుంటే మా లేబర్ని కూడా కొట్టినాడు సార్.
ఏం పేరు నీ పేరు?
నాది జక్కలచేరు గ్రామము. నా పేరు కత్తి బాబన్న, లేబర్ మేస్త్రి. నేను ఎప్పుడూ లేబర్తో పని చేపించుకుంటుంటా లైన్లో.
నిన్ను కొట్టిన వ్యక్తి ఎవరు?
నన్ను కొట్టిన వ్యక్తి పట్టాలపల్ల రామేశ్ యాదవ. ఫుల్గా తాగి వచ్చినాడు సార్ దాంట్లో.
భార్య.
అమ్మ అక్కయ్య, నేను చెప్పేది నమ్మా, పెద్దవాడిని, ఒక మాట వినమ్మా, తప్పు లేకుండా అవంతరం మంచుల ముందుకు వస్తున్నావంటే మా వాళ్ళు వస్తున్నారు ఉండురా నిన్ను ఆయమ్మ కూడా తన గోడ కొట్టని చెప్పిన కట్టింది సార్.
ఏమ్మా?
భార్య అతని భార్య.
భార్య, ఆయన భార్య, రమేష్ భార్య.
ఆయన
ఆయన కనీసం ఒక 20 సార్లు అంటే నీ నా వృత్తి ఎలాంటిదంటే తెల్లవారుజామున 4 గంటలకు లేచి పరమాత్మని సేవ చేసుకునే వాడిని. నేను ప్రకృతి గురించి పట్టించుకునేవాడిని కాదు. నేను ఒక ధర్మానికి ఒక నేను జ్ఞానపురుషుడిని అయినా మేము నామధారణం, మాకు చెప్పు తగదు, కాకి ముడితే కూడా తిన్నాం. అలాంటి వాడిని చెప్పుతూ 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 చెప్తా పెళ్ళాం పెట్టుకుంటే మొగుడు కొడుతున్నాడు, మొగుడు పెట్టుకుంటే పెళ్ళాం కొడుతున్నాడు. నా పరిస్థితి, నేను పెద్దవాడిని, నాకు ఇప్పుడు 70 ఏళ్ళు వయసు ఉంది దగ్గర దగ్గర. ఈ వయసులో తన్నులు తినే పరిస్థితి.
గ్రామము. నేను మా మేస్త్రి దగ్గర కూలి పని చేస్తాను, రోడ్డు పనికి. మా మేస్త్రి
కొడుతుంటే నేను వెళ్ళాను పట్టుకొని. అందుకు ఆయన నన్ను కానీ తిట్టి కులం పేరుతో ద్వేషించి ఎట్లంటే అట్లా తిట్టాడు.
నేను పట్టుకుని పోయింటే నీకేం పని లేదా మాది నా కొడక అని తిట్టి బూటు కాళ్ళతో తన్నింటే నేను కింద పోయి పడ్డాను.
మాది నా కొడక అని తిట్టి భూకాలుతో చెప్పు కాలుతో తన్నాడు. నాతో పాటు కూలి పని చేసే వ్యక్తులు కూడా అడ్డం వస్తుంటే వాళ్ళని కానీ తిట్టి కొట్టినాడు. ఇంకా చేసి.
నన్ను కొట్టిన తర్వాత కింద పడ్డాను. కింద పడినాక వేరే వ్యక్తి పక్క పోయి పట్టుకుంటే అతన్ని కానీ కొట్టాడు. కొట్టింటే అతను పక్కకు వచ్చాడు. అడ్డం పోయిన వాళ్ళంతా కొడతానే ఉన్నారు. అందుకు అంతా పక్కకు వచ్చేసారు.